ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ 16వ డివిజన్ జనసేన పార్టీ కమిటీని నియమించుకుంటూ, అంటే పాత కమిటీ ఉంది, దాన్ని మళ్ళీ రియాక్ట్ చేస్తూ ఈ రోజున నూతనంగా ఒక కమిటీని మనం నియమించడం జరిగింది. ఆ డివిజన్ ఇన్ఛార్జిగా రావూరి మోహను ఇన్ఛార్జిగా ఉంటారు. అదేవిధంగా అధ్యక్షుడిగా కోరాడి రాజు, ఉపాధ్యక్షులుగా శ్రీకాకుళం రాజేష్, ఇంకో ఉపాధ్యక్షులుగా బ్రాహ్మణ శ్రీను, అదేవిధంగా సెక్రటరీగా జుజ్జువరపు నగేష్, జోజుపు నగేష్, జాయింట్ సెక్రటరీగా గోవాడ రాము, ఇంకో జాయింట్ సెక్రటరీగా సురేష్, ట్రెజరర్గా సయ్యద్ నసీం అక్రమ్ నసీం, అధికార ప్రతినిధిగా జోజపు రామకృష్ణ, దండ అనిల్, సమన్వయకర్తగా మధ్యాహ్నపు చిరంజీవి, ఆర్గనైజర్ సెక్రటరీగా మాగంటి సురేంద్రబాబు, నాగేంద్రబాబు, ప్రచార కార్యదర్శిగా మల్లా సంతోష్, కమిటీ మెంబర్స్గా బూడిద సురేష్, పిలకల సాంబ, యువజన సంఘం గోవాడ దేవి కార్తిక్, ఆగరపు బాలాజీ యొక్క 16 మందితో కమిటీని వేయటం జరిగింది. ఇప్పుడు 50 డివిజన్స్లో కూడా అన్ని జనసేన పార్టీ మరి బలోపేతానికి క్షేత్రస్థాయిలో కమిటీలు నిర్మాణం చేసుకుని రాబోయేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు, ఏ ఎలక్షన్ వచ్చినా కానీ ధీటుగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల సమస్యల పట్ల పనిచేసేదానికి అందరం కూడా సంసిద్ధంగా ఉండి ఈ యొక్క పార్టీ ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాలని ముందుకు తీసుకెళ్ళి మరి కూటమి ప్రభుత్వాన్ని ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి విఘాతం కలగకుండా కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనల్ని అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో ఇంకా బలమైనటువంటి శక్తిగా జనసేన పార్టీ ఎదగడానికి ఈ రోజు నుంచి మేము ఆల్రెడీ గతం నుంచి ఏలూరు నియోజకవర్గంలో అన్ని డివిజన్ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున 16 డివిజను కమిటీని, ఇన్ఛార్జిని నియమించడం జరిగింది. మరి ఈ కమిటీ ప్రజల పక్షాన్ని నిరంతరం కూడా డివిజన్ ఉన్నటువంటి సమస్యల పట్ల ఆ సమస్యల పరిష్కారం వైపుగా ప్రభుత్వం నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కానీ ఆ ప్రజలకు అందవలసినటువంటి మౌలిక వసతులు కానీ, వాళ్ళకు అర్హులైనటువంటి పేదలకు రావాల్సినటువంటి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల విషయంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.